రమ్మని పంపిస్తే మరిది గారు మళ్ళీ వెనక్కి తెచ్చారెందుకో?
కంచాల టైంకి మాత్రం టెన్షన్గా వచ్చి కూర్చుంటాడు.
అడగరేంటి బావగారు?
అడుగుతా. ఏరా మాట్లాడకుండా పోతామే, అమ్మలేదా?
ఎలా అమ్మంటావు అన్నయ్య? ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాణ్ణి మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయివాడికి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్య.
విన్నారా?
వింటున్నా వింటున్నా.
అక్కడికి ఆయన దొక్కడిదే జాలిగుండే, మనం మాత్రం కసాయోళ్ళం.
బాబాయ్, మొదటి ముద్ద నాకు.
నీకు పెట్టాకే నేను తింటానమ్మా.
ఛీ, వాసన.
ఛీ, నోర్మై!
అమ్మా,
వెధవాగడు వాగావంటే చంపేస్తాను. అయినా నీకు పెట్టింది తినకుండా అందరి కంచాల మీద ఎగబడతావే?
ఎందుకు వదినా దాన్ని తిడతావు? అన్నం నిజంగానే వాసన వస్తుంది.
ముప్పొద్దులో మూడు గంగాళాలు వేడన్నాలు వండి వార్చడానికి ఇక్కడ ఎవరు తిరిగ్గా లేరు.
అయినా మిగిలిపోయిన అన్నం బయట పారేసుకుంటారా ఏంటి? ఎవరింట తింటలేదు?
అలాంటప్పుడు అన్నం మాకు కూడా పెట్టచ్చుగా వదిన.
అక్కడికేమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు, మాకేమో లేనట్ట. ఉన్నదేదో పెట్టాం, దిగితే ముద్దు మింగమనండి, లేకపోతే వెళ్ళి చేయి కడుక్కోమనండి.
ఎందుకేమన్నా తాడిపోసుకుంటావు? మేము ఇద్దరం చేసే పని వాడు ఒక్కడే చేస్తాడు.
ఆ మనం నలుగురిని తినే తిండి ఒక్కడే తింటాడు.
పొగరికిన పోతురాజుకి పాడెక్కువ, పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్లు తోల బిరుసుకేం తక్కువ లేదు.
ఊరుకో. bhadrachalam, ఒరే bhadrachalam.
రాయ్ వదిలేరా, అన్నం మీద అలిగేలోని ఏం పిలవక్కర్లేదు.
రే రాముడు లక్ష్మణుడు, తినండి, కొమ్మండి, పచ్చిగడ్డి ఎండిగడ్డి కలిపి కొట్టండి. అయ్యో మన bhadrachalam తినలేదు పాపం, పలకరేద్దామని లేదు. ప్రేమ ఉండాలిరా ప్రేమ. మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం. ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు. ఎవరో?
నేనే అన్నం కలుపుకొచ్చాను.
ఏంటి ఆవకాయ కూడా కలిపావా?
ఓ, నెయ్యి కూడా కలిపాను. నేనే పెడతా. ఏంటి ఏడుస్తున్నా? మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా?
మా అమ్మ గుర్తుకొచ్చింది. క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు. నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను.
అయితే తిను.
ఏంటి చెల్లయ్య చూస్తున్నావు?
అతను
వాడా? వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే. పనికి మాలిన వెధవ, సోంబేరి, తిండిపోతు.
ఆయన తిండి సరే, ఈ తిండి దేనికి?
రేపు పోటీలు కదా, గెలుద్దామని.
గెలుద్దామనే?
ఆ సెటప్ ఏంటి?
వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కదరా అన్నయ్య.
నువ్వు చెప్పింది కరెక్టే.
వాడు పోటీలకేనా? గెలుద్దామనే.
వాడు గెలుద్దామనే.
వీడికి మేత ఎక్కువ మోత తక్కువ, వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ. దొందు దొందు.
మా రోజుల్లో అయితేరా
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం అమ్మా.
నువ్వా?
పాతికిస్తావా?
పాతికేంటి?
పాలా ఇస్తావా?
పావలా ఏంట్రా?
పోనీ ఊరికే ఇస్తా.
ఏంట్రా నువ్వు ఉంది అంటే అదేగా?
అదే.
నిన్ను చంపేస్తాన్రా. నవ్వుతావేంట్రా?
ఇసుక బత్తాలు ఎత్తుతుంటే ఆడోళ్ళు ఇరగబడి చూసేవాళ్ళు.
పిచ్చయ్య బావా, పిచ్చయ్య బావ ఎడు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు.
బాబాయ్!
ఏంటి తోసుకుంటూ వస్తున్నావు?
మా బాబాయ్ గెలవడం నేను చూడాలిగా.
ఎవరు మీ బాబాయ్?
అదిగో మిలమిలా మెరిసిపోతున్నాడే, అతనే మా బాబాయ్.
ఆ బండబాయ, అతను గెలవడు. అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య, అతనే గెలుస్తాడు.
గాజ్ బెంక్ లో ఉన్నాడు, వాడేం గెలుస్తాడు? మా బాబాయే గెలుస్తాడు.
లేదు, మా అన్నయ్య గెలుస్తాడు.
మా బాబాయే గెలుస్తాడు.
మా అన్నయ్య గెలుస్తాడు.
అలాగా? మీ అన్నయ్య గెలుస్తాడా? సరే.
ఏ ఎక్కడికి?
దేవుడికి దండం పెట్టుకోవాలని.
ఏమని?
ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చిల్లు పడి మీరందరు గోదావరిలో మునిపోవాలి.
అమ్మో, ఇలా కూడా దండం పెట్టుకుంటారా? మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోవద్దు నువ్వు.
సరే, మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో.
సరే.
బాబాయ్ పరిగెత్తు పరిగెత్తు.